ఎందుకు ఆందోళన చేస్తారు?
ఎందుకు ఆందోళన చేస్తామంటే మేము 5వ తారీఖు రోజు టీఎస్పీఎస్సీ శాంతియుత ర్యాలీ చేసే రోజు దాదాపుగా టీఎస్పీఎస్సీ దగ్గర దాదాపు ఒక 20,000 మంది వచ్చారు. శాంతియుతంగా మా వాయిస్ వినిపిద్దామని చెప్పేసి. మా వాయిస్ ఏంటంటే ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచి గ్రూప్ 2 ఎగ్జామ్ని డిసెంబర్లో పెట్టాలి. ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ కూడా డిసెంబర్లో ఎందుకు పెట్టాలని అడుగుతున్నామంటే group 2 group 3 same syllabus same pattern కాబట్టి మా ఎగ్జామ్ని డిసెంబర్లో పెట్టాలి. ఎందుకంటే డిఎస్సి 5వ తారీఖు వరకు ఉన్నది, ఆగస్టు 5 వరకు ఉన్నది. వన్ డే గ్యాప్ తోటి ఆగస్టు 7, 8. డిఎస్సి సిలబస్ వేరు, గ్రూప్ 2 సిలబస్ వేరు. ఇంకోటి ఏంటంటే డిఎస్సి రాసే అభ్యర్థి గ్రూప్ 2 రాస్తారు, కానీ గ్రూప్ 2 రాసే అభ్యర్థి డిఎస్సి రాయరు. కానీ సిలబస్ ఎక్కువ ఉన్నది, ప్యాటర్న్ ఎక్కువ ఉన్నది, ఓవర్ ల్యాప్స్ అన్ని ఎగ్జామ్స్ అన్ని ఓవర్ ల్యాప్ అయిపోయినాయి. కాబట్టి మాకు టైం లేదు. ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ తీసుకెళ్ళి డిసెంబర్లో ఎగ్జామ్ పెట్టాలని చెప్పేసి మేము ఆ రోజు టీఎస్పీఎస్సీ ముట్టడి చేస్తే ఆ రోజు హుటాహుటిన ముఖ్యమంత్రి గారు కొంతమంది మధ్యవర్తులతోటి ఆ మీటింగ్ పెట్టేసి గ్రూప్ 2 ఎగ్జామ్ని వాయిదా వేస్తామని చెప్పేసి మీడియా ద్వారా మేము పత్రికల ద్వారా లీకులు చేసి ఈ రోజు వరకు మాకు వెబ్ నోట్ రాలేదు. 5వ తారీఖు నుంచి మేము మానసికంగా అసలు ఎగ్జామ్ జరుగుతుందా, అసలు ఏమవుతుందని చెప్పి మేము శనివారం నుంచి మేము చదవలేకపోతున్నాం. ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఏమంటారంటే జేఎన్టీయూ సభలో వెళ్ళి ఇదంతా ప్రతిపక్షాలు రెచ్చగొడుతున్నాయి, ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు రెచ్చగొడుతున్నారు అని చెప్పేసి ఈరోజు ముఖ్యమంత్రి గారు తప్పుడు మాటలు మాట్లాడుతున్నారు. మరి ముఖ్యమంత్రి గారికి ఎవరు రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారో మాకు తెలియదులే, కానీ అదే ఈరోజు ముఖ్యమంత్రి గారు ఏమంటున్నారంటే ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు అంటున్నారు. మరి ఈ రోజు నువ్వు అదే ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ రియాజ్ అయినటువంటి వ్యక్తికి నువ్వు గ్రంథాల చైర్మన్ ఎలా ఇచ్చావు? నువ్వు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అదే రియాజ్ అనే వ్యక్తి మా నిరుద్యోగులను తీసుకొచ్చి ప్రెస్ క్లబ్లో మిమ్మల్ని ఎలా తీసుకొచ్చారు? ఆ రోజు మీకు ఇన్స్టిట్యూట్ డైరెక్టర్ గుర్తు రాలేదా? ఆ రోజు మమ్మల్ని వాడుకున్నారు. ఇదే ఇన్స్టిట్యూట్ 5 మంత్ర ఇన్స్టిట్యూట్ కేంద్రంగా మా నిరుద్యోగులు అందరినీ పిలిపించుకొని మీరు కాంగ్రెస్ పార్టీకి ఓటేయండి, మీకు ఉద్యోగాలు రావాలంటే ఆ టీఆర్ఎస్లో ఉన్నటువంటి నలుగురికి ఉద్యోగాలు పోవాలి, కాంగ్రెస్ పార్టీకి ఓటేసి మీరు ఊరు ఊరు వాడవాడ గల్లి గల్లి ప్రచారం చేయండి, మీ మిత్రులకు మీ చుట్టాలకు అందరు చెప్పి ఓట్లు వేయించండి, కాంగ్రెస్ పార్టీ వస్తే మీకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మీరు ఇదే ఇన్స్టిట్యూట్ కేంద్రంగా ఇక్కడనే ఉన్నది అశోక్నగర్లో 5 మంత్ర అనే ఇన్స్టిట్యూట్ కేంద్రంగా మీరు మమ్మల్ని నమ్మించి చేస్తే మేము నమ్మి మిమ్మల్ని మీకు ఓటు వేస్తే ఈ రోజు ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు రెచ్చగొడుతున్నారు, వాళ్ళ మాఫియా చేస్తున్నారని చెప్పి మేము చిన్నపిల్లలు అండి. మేము పీజీ పిహెచ్లు చేసి గ్రూప్ 2 ప్రిపేర్ అవుతున్నాం. మేము మా గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్ట్ వాళ్ళే వెబ్ నోట్ ఇచ్చారండి. మార్చి 6వ తారీఖు ఈ గ్రూప్ 2లో ఎన్ని పోస్టులు ఉన్నాయో అన్ని పోస్టులను యాడ్ చేసి ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ నిర్వహించని చెప్పేసి మీరే వెబ్ నోట్ ఇచ్చారు. ఆ వెబ్ నోట్ మీరు ఇచ్చినటువంటి జీవో ప్రకారమే మేము అడుగుతా ఉన్నాము. ఈ గ్రూప్ 2 పోస్టులను పెంచి ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ని డిసెంబర్లో నిర్వహించని చెప్పేసి మేము వేడుకుంటాం. ఇప్పటికి కూడా ముఖ్యమంత్రి గారు చేసినట్టు వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము.
రైట్, చెప్పండి, అసలు ఏంది ఈ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది అనుకుంటారా అసలు?
దొరుకుతా అనుకుంటే ఎక్స్పెక్ట్ చేస్తున్నాము, కానీ అది ఒకరోజు ఎలా చెప్తే ఒకరోజు ఇలా చెప్తున్నారు. ఆ రోజు ఎన్ని డేస్ బ్యాక్, 4 డేస్ బ్యాక్ చెప్పింది మనకి. 4 డేస్ బ్యాకే మాకు చెప్పారు, ఏది గ్రూప్ 2 గ్రూప్ 3 మీద మేము ఇంకా నిర్ణయం తీసుకోవాలి, నిర్ణయం తీసుకున్నాక మేము చెప్తామని చెప్పి చెప్పారు. అని నిర్ణయం తీసుకుని ఈ రోజు ఏమో జెండు సభలో ఏమో మళ్ళీ ఏమో మేము చేయట్లేదు, ఎగ్జామ్ పోస్ట్పోన్ చేయమో, అంత తప్పుడు ప్రచారం చేస్తున్నారు, మిమ్మల్ని రెచ్చగొడుతుంటే రెచ్చగొట్టే పిల్లలం కాదు మేము.
ఇంత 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 చదువుకున్నాము.
మేము కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అండి. కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలం అయి కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే కాంగ్రెస్ పార్టీ మాకు స్వతహాగా ఎవరు కాదు, మేము స్వయంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలము. ఈరోజు మాకైనా మేము రాజకీయ పదవులు అడుగుతున్నామా, మేము ఇంకేమైనా మీ కార్పొరేషన్ పదవులు అడుగుతున్నామా, లేకుంటే ఎమ్మెల్సీ పదవులు అడుగుతున్నామా?
ఇక్కడికి
మేమేమంటున్నాం, ఉన్నటువంటి నోటిఫికేషన్లో మీ ఎలక్షన్ టైంలో మేము తిరిగాం.
సవరించండి చేయండి.
వాస్తవం చెప్పాలంటే ఎలక్షన్ టైంలో మేము తిరిగి ఆ సమయాన్ని అక్కడ వృధా చేసుకున్నాం. ఇప్పుడు ఈ సమయాన్ని ఇవ్వండి, సిలబస్ ఎక్కువని చెప్పేసి రాజకీయ రంగు పులుగుతున్నారు. ఇది ఎంతవరకు సమంజసమో రేవంత్ రెడ్డి గారు మీరు ఆలోచించుకోవాలి. అదేవిధంగా స్థానిక సంస్థల ఎలక్షన్లో మేము ఓడిపోతాము, మాకు సరైన ఇది లేదని చెప్పేసి స్థానిక సంస్థలను ఎన్నికలను మీరు వాయిదా చేసుకున్నటువంటి మీరు మాకు సరైన ప్రిపరేషన్కి మీరు ఎందుకు టైం ఇవ్వరు? ఈరోజు రేవంత్ రెడ్డి గారు ఏం మాట్లాడారంటే ఎప్పుడో వచ్చిన నోటిఫికేషన్ అంటున్నారు. అవును, 2022 నవంబర్ నోటిఫికేషన్ వచ్చింది. మరి ఎలక్షన్లో మమ్మల్ని తిప్పుకున్నారు కదా, ఎలక్షన్లో మేము చదివామా మీరే అన్నారు కదా. ఇదే రేవంత్ రెడ్డి గారు ప్రతిపక్షంలో ఉండి అయితే ఈరోజు ఎమ్మెల్సీగా మా ఓట్లతోటి ఎమ్మెల్సీ అయినటువంటి తీన్మార్ మల్లన్న పుస్తకాలు పక్కన పెట్టి మీరు లైబ్రరీ నుంచి స్టడీ హాల్ నుంచి పక్కకి వెళ్ళి ఊర్లలోకి వెళ్ళి ప్రచారం చేస్తే మాకు ఓట్లు అయిపోయాయని అన్నారు. మీరు మేము ఆ రోజు తిరిగినప్పుడు మీకు గుర్తు రాలేదా? మాకు ఈరోజు సమయం ఇవ్వాలని చెప్పేసి మీ ఎలక్షన్లో తిరిగినటువంటి సమయాన్ని మేము ఇవ్వమంటున్నాం. ఇప్పుడు మేము ఎక్కువ ఏం డిమాండ్ చేస్తలేము. దయచేసి ముఖ్యమంత్రి గారు మీరు కావాలని మాట్లాడుతున్నారా లేకుంటే మిమ్మల్ని మధ్యవర్తులను డైవర్ట్ చేస్తున్నారని చెప్పి ఒకసారి ఆలోచించుకోవాలి. ఈ రోజు మీరు చేసినట్టు వ్యాఖ్యలు చాలా దారుణంగా ఉన్నవి. ఈ వ్యాఖ్యలను వెనక్కి తీసుకొని మా గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులను పెంచి ఈ గ్రూప్ 2 గ్రూప్ 3 సేమ్ సిలబస్ same pattern కాబట్టి ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ని డిసెంబర్లో నిర్వహిస్తే మా అందరికీ జెన్యున్ ఆస్పిరెంట్కి న్యాయం జరుగుతుందని చెప్పేసి మేము ఈ ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తూ ఉన్నాము.
గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రాకముందు గ్రూప్ 2 పోస్టులను 2000కి, గ్రూప్ 3 పోస్టులను 3000కి పెంచుతామని రేవంత్ రెడ్డి గారు ప్రెస్ క్లబ్ సాక్షిగా హామీ ఇచ్చారు. ఆ హామీని నిలబెట్టుకోకుండా గ్రూప్ 2 పోస్టులు పెంచకుండా ఎగ్జామ్ పెట్టాలని చూస్తున్నారు. మేము ఇంత ఎంతవరకు సమంజసం కాదు. డిఎస్సి పోస్టులు పెంచినప్పుడు గ్రూప్ 2 పోస్టులు ఎందుకు పెంచరు? మీరే కదా చెప్పింది మేము ఖచ్చితంగా 2000 గ్రూప్ 2 ఇస్తాం, 3000 గ్రూప్ 3 ఇస్తామన్నారు. ఆ హామీని నిలబెట్టుకొని గ్రూప్ 2 గ్రూప్ 3 పోస్టులు పెంచి డిసెంబర్లో ఎగ్జామ్ నిర్వహించాల్సిందిగా మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
ఈ జీవో చూడండి, వాళ్ళు ఇచ్చినటువంటి జీవో మార్చి 6వ తారీఖు జీవో ఇచ్చారు. ఇప్పుడున్నటువంటి గ్రూప్ 2 పోస్టులు గ్రూప్ 2 గ్రూప్ 3కి ఎన్ని వేకెన్సీస్ ఉంటాయో అన్ని వేకెన్సీ ఈ నోటిఫికేషన్ యాడ్ చేయని చెప్పేసి మీరే ఇచ్చారు. ఈ జీవో మార్చి 6వ తారీఖు మీరు ఇచ్చినటువంటి జీవో. ఈ జీవోనే మేము అడుగుతున్నాం కదా, జాబ్ క్యాలెండర్ ఎవరికి కావాలి? జాబ్ క్యాలెండర్ మళ్ళీ ఇంకో సంవత్సరం వరకు మేము వెయిట్ చేయాలా? అయ్యా మేము జాబ్, అయ్యా ముఖ్యమంత్రి గారు మేము జాబ్ క్యాలెండర్ అడుగుతలేము, జాబ్ క్యాలెండర్కి మేము వ్యతిరేకం కాదు. ఇప్పుడు ఉన్నటువంటి ఈ గ్రూప్ 2 గ్రూప్ 3లో ఉన్నటువంటి వేకెన్సీలో ఎన్ని వేకెన్సీ ఉన్నాయో అన్ని వేకెన్సీ ఈ నోటిఫికేషన్లో కలిపి ఈ గ్రూప్ 2 ఎగ్జామ్ని డిసెంబర్లో నిర్వహించని చెప్పేసి అంటా ఉన్నాం.